కరీంనగర్ బస్ స్టేషన్లో ఇటీవల పుట్టిన బిడ్డకు జీవితకాలం ఉచితంగా ప్రయాణించేలా బస్ పాస్ అందిస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రం రోడ్డు రవాణా సంస్థ యాజమాన్యం ప్రకటించింది. ఆర్టీసీ బస్సులు బస్ స్టేషన్లో పుట్టిన పిల్లలకు జీవితకాలం ఉచిత బస్ పాస్ను ఇవ్వాలని గతంలో యాజమాన్యం తీసుకున్న నిర్ణయం మేరకే బర్త్డే గిఫ్ట్గా లైఫ్ టైం ఫ్రీ బస్ పాస్ను మంజూరు చేస్తున్నట్టు పేర్కొంది. ఈ నెల పదహారున కుమారి అనే మహిళలకు కరీంనగర్ ఆర్టీసీ బస్టాండ్లో బిడ్డ పుట్టిన సంగతి తెలిసిందే. ప్రసవ సమయంలో సహకరించి మానవత్వం చాటిన సిబ్బందిని హైదరాబాద్ బస్ భవన్లో టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ బుధవారం ఘనంగా సన్మానించారు.